యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదకొండో వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. హల్లెలూయా. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహిస్తాడని ఇక్కడ వాక్యం పరుస్తున్నాడండి. అంటే కృప, ఘనత ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? మనం కొనుక్కుంటే ఇవి వచ్చేవి కాదు, దేవుడు ఇవ్వాలి మనకి. సో కాబట్టి మనము ఈ కృప గురించి, ఘనత గురించి మనం ఆ ఆలోచించినట్లయితే వీటికంటే ఆపోజిట్ గా మన జీవితంలో మన మనం కొనసాగుతూ ఉంటాం అన్నమాట. చాలా మంది మనల్ని ఏమంటుంటారంటే, దేవుని నమ్ముకున్నారు, వీళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంది, దేవుని నమ్ముకున్నారు, వీళ్ళు దీవెనలు అనుభవించలేకపోతున్నారు, ఉద్యోగాలు వదిలేసుకున్నారు, లేదా ఈ వ్యాధులు అనుభవిస్తున్నారు, ఇలా రకరకాలుగా దుష్టుడు వాళ్ళని ప్రేరేపించడాన్ని బట్టి చాలా మంది మాట్లాడుతుంటారు. అయితే పాల్ యాంగిచో అనే దైవ సేవకుని జీవితంలో జరిగిన ఒక విషయం ఏంటంటే, మరి అతను వ్యాధి నుండి స్వస్థత పొందుకున్న తర్వాత దేవుడు మరి తనను పిలుచుకున్నప్పుడు ఆయన యొక్క పిలుపుకు లోబడి అన్ని విడిచిపెట్టి మరి సేవ చేస్తున్నప్పుడు, మరి పేద ప్రజల మధ్యలో సేవ చేస్తున్నప్పుడు అతనికి కనీస అవసరతలు కూడా ఉండేవి కావంట. సో ఆ సమయంలో మరి తనకు ఒక అవసరత ఏర్పడింది. ఒక కుర్చీ, ఒక బల్ల, అలాగే సువార్త ప్రకటించడానికి ఒక సైకిల్ కావాలని చెప్పి, మరి నేను దేవుని పని చేస్తున్నాను, ఇవి ఉంటే ఇంకా బాగా చేస్తాను కదా అని చెప్పి ప్రార్థన ప్రారంభించి ఉన్నాడంట. అయితే నేను గర్భం ధరించి ఉన్నాను, కొన్ని రోజుల తర్వాత నాకు ఇవన్నీ కూడా వస్తాయని తన యొక్క సంఘస్థులకి ప్రకటించినప్పుడు వాళ్ళు గర్భం ధరించడం ఏంటి అని చెప్పి నవ్వుకున్నారంట. అయితే మరి దేవుని మాటలు కూడా విచిత్రంగా ఉంటాయి కదా. అంటే అతను ఏ ఏ క్రమంలో ఆ విషయాన్ని చెప్పినాడు అంటే, నేను ప్రార్థిస్తున్నాను, దేవుడు ఖచ్చితంగా ఒక సమయం వస్తుంది, ఆ సమయములో దేవుడు నాకు ఇవన్నీ అనుగ్రహిస్తాడు అని చెప్పి మరి విశ్వాసము పెంచ పెంచే క్రమంలో అతను యొక్క పదాన్ని వాడినప్పుడు మరి అందరూ కూడా ఎక్కిరించి ఉన్నారంట. అయితే కొన్ని రోజుల తర్వాత నిజంగానే ఆ ఒక కుటుంబ సభ్యులు వాళ్ళు వేరే ఇతర కంట్రీకి వెళ్ళినప్పుడు ఆ యొక్క వస్తువులు మరి వాళ్ళ దగ్గర వాళ్ళు ఏం చేసుకోవాలని చెప్పి దైవ సేవకునికి ఇస్తే ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి ఆ పాల్యాంగి హెచ్చో గారు మరి ఈ వస్తువులు మా దగ్గర ఉన్నాయండి, తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగిందంట. అంటే ప్రారంభి ప్రార్థన ప్రారంభించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అవన్నీ కూడా దైవ సేవకుడు పొందుకోవడం జరిగిందనమాట. అయితే ఈరోజు మనం కూడా ఈరోజు నిరీక్షణ లేక ఆ మరి అనేక నిందల చేత మనం మనం వెళ్తూ ఉంటాం అన్నమాట.
నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు మరి నా జీవితంలో నేను మంచి చూస్తానని. మరి పాల్ యాంగిచో ఏ విధంగా అయితే బ్లెస్ అయినాడో మనం కూడా ఖచ్చితంగా బ్లెస్ అవుతాం. కృపయు ఘనతయు దేవుడు ఇస్తాడు. సో అప్పటి వరకు మనం ప్రార్థనలో కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. మరి ఇంత మంచి వాక్యాన్ని ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన జీవితంలో ఏ కొరత అయితే ఎదుర్కొంటున్నామో ఒక సమయం వస్తుంది, అవన్నీ దేవుడు ఖచ్చితంగా మరి మన ఎదుట మరి తీరుస్తాడండి. సో కాబట్టి ఉదయకాలం ఈ దినాన్ని ప్రారంభిస్తున్న మనందరము కూడా దేవునిపై విశ్వాసం ఉంచి మనం ప్రార్థించినట్లయితే కొంత సమయంలోనే ఈ శోధనలు, ఈ వేదనలు కొంతకాలం వరకే, తర్వాత దేవుడు మారా అనుభవాన్ని మధురంగా చేస్తాడు. సో కాబట్టి ఈ వాక్యం వింటున్న మీరు ప్రతి ఒక్కరు కూడా మరి ఇవన్నిటినీ దేవుడు ఇస్తాడు. మనకి ఏదైతే కొరత ఉన్నదో, ఏదైతే మనకు లేమి ఉన్నదో, ఏ యొక్క సమస్య అయితే మనకి చిక్కులో పెడుతున్నదో వాటన్నిటిని దేవుడు విడిపించి మన గొప్ప చేసి కృప ఘనత, కృప చూపి ఘనతనిస్తాడు. సో కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాకండి. Praise the lord. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలయ్యా, ఇయ్యబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీ నామమునకు మహిమ కలుగును గాక. మరి మీరు కృపయు ఘనత అనుగ్రహిస్తారు. మనం మేము మేము వీటిని ఎక్కడి నుండి పొందుకోలేము, మీ యొద్ద నుండి మాత్రమే మేము పొందుకోగలుగుతాం తండ్రి. మరి మీరే మా కోసం సహాయము సిద్ధపరచమని ప్రార్థిస్తూ, చూస్తున్న వారి పట్ల మీ కృప కుమ్మరించమని ప్రార్థిస్తూ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని మరి ఇతరులకు కూడా మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి వాక్యాన్ని షేర్ చేయడాన్ని బట్టి ఇండైరెక్ట్ గా మనం కూడా సేవలో పాలిభాగస్తులమే. సో గాడ్ బ్లెస్ you అండి. Praise the lord.